హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Prasanthi all in one channel. ఈరోజు వీడియోలో కమ్మటి నోటికి రుచిగా ఉండే నిల్వ పచ్చడిని అయితే చూపించబోతున్నానండి. చాలా రుచిగా ఉంటుంది. మీరు ఇలాంటి పచ్చడిని ఎప్పుడూ తినుండరు. ఇది మనకు అసలు సీజనే లేదండి. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు 10 నిమిషాల్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చపాతీలో కూడా చాలా బాగుంటుంది. అలాగే రైస్లోకి పప్పులో నంచుకొని తినడానికి కూడా కమ్మగా ఉంటుందండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 1 టీ స్పూన్ మెంతులు వేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర, 2 టీ స్పూన్ల ఆవాలు వేసుకోండి. వీటిని మీడియం టు లో ఫ్లేమ్లో ఉంచుకొని దోరగా వేయించుకోవాలి. మెంతులు బాగా ఎర్రగా వేగాలండి. మెంతులు బాగా ఎర్రగా వేగితే మనకు పచ్చడి చేదు లేకుండా బాగుంటుంది. వీటిని ఇలా కలుపుకుంటూ మంచి స్మెల్ వచ్చే వరకు చక్కగా వేయించుకోవాలి. చూడండి, ఇవన్నీ కూడా చక్కగా కలర్ మారి బాగా వేగాయి కదా. ఇంకా స్టవ్ ఆపుకొని వీటిని బాగా చల్లారే వరకు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని మనం వేయించుకున్నవన్నీ కూడా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టుకొని తీసుకోండి. చూడండి, ఇలా బాగా మెత్తగా మిక్సీ పట్టుకొని ఇంకా దీని స్మెల్ అనేది పోకుండా మూత పెట్టేసి పక్కన పెట్టుకోండి. మనకి నిలువ పచ్చడికి ముందుగా నేనైతే ఒక 3 ఉల్లిపాయలను తీసుకున్నానండి. చూసారు కదా, ఈ సైజువి 3 ఉల్లిపాయలను తీసుకొని పైన పొట్టగంతా కూడా ఒలిచి తీసుకున్నాను. మనకి ఈ ఉల్లిపాయలో మధ్యలో వైట్ పార్ట్ అనేది ఉంటుంది కదా, దాన్ని అయితే కట్ చేసుకొని తీసుకోవాలి. నేను ఈ వీడియోలో చూపించిన విధంగా ఆ వైట్ పార్ట్ అంతా కూడా కట్ చేసుకొని తీసుకున్న తర్వాత ఇలాగ పొడవుగా సన్నగా కట్ చేసుకోవాలి. మనం వీటిని ప్రతి రెమ్మ కూడా విడివిడిగా ఒలుచుకోవాలండి. మనం చేతితోటి ఇలా కొంచెం గట్టిగా నలిపామంటే అన్నీ కూడా చక్కగా విడివిడిగా వచ్చేస్తాయి. ఇలా మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలన్నీ కూడా ఇలా పొడి పొడిగా వచ్చేలాగా చేసుకొని ఇంక ఇది పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. తీసుకొని ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఈ ఉల్లిపాయలన్నీ కూడా ఆ బౌల్లో వేసుకోండి. ఇప్పుడు దీనిలోకి మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా ఆవపిండి, ఆ ఆవపిండి మొత్తం కూడా వేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు నేను 1 టీ స్పూన్ వేసుకున్నాను. చూసుకున్న తర్వాత సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. అలాగే టేస్ట్కి సరిపడా కారం 1.5 టీ స్పూన్ కారం వేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కలకి మనం వేసుకున్న ఆవపిండి, ఉప్పు, కారం అన్నీ కూడా ముక్కలకు బాగా పట్టేటట్టు స్పూన్ తోటి కింద నుండి పైకి బాగా కలుపుతూ ఇవన్నీ పట్టేలాగా కలుపుకోవాలి. చూడండి, ఇదంతా చక్కగా కలిసిపోయింది కదా. ఇలా కలిసిన తర్వాత ఇప్పుడు దీనిలోకి నిమ్మరసాన్ని వేసుకోండి. నిమ్మరసం వేసుకోవడం వల్ల ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒక మీడియం సైజు నిమ్మకాయని తీసుకొని దాని మీద విత్తనాలన్నీ కూడా తీసేసుకొని చక్కగా నిమ్మరసం అంతా కూడా పిండిన తర్వాత ఇప్పుడు కూడా మళ్ళీ కిందకి పైకి అంతా కూడా బాగా కలుపుకుంటూ ఆ నిమ్మరసం అంతా ముక్కలకు బాగా పట్టేలాగా కలుపుకోవాలి. చూడండి, ఇదంతా బాగా మిక్స్ అయింది కదా. ఇప్పుడు దీనిలోకి ఒక 3 పచ్చిమిరపకాయల్ని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకొని ఇది కూడా ముక్కల్లో కలిసేటట్టు కలుపుకోండి. టేస్ట్ చాలా బాగుంటుందండి. పచ్చిమిరపకాయలను కూడా వేసుకోండి. వేసుకొని ఇదంతా ఇలా బాగా కలుపుకున్నాం కదా. ఇంకా దీని మీద మూత పెట్టేసి ఒక అరగంట పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ మనకు మరీ పొగలొచ్చేలాగా కాగాల్సిన పని లేదండి. ఒక 2 నిమిషాలు కొద్దిగా లైట్గా వేడైతే సరిపోతుంది. ఇంకా స్టవ్ ఆపుకోండి.
ఇప్పుడు బౌల్ మీద మూత తీసుకొని మనం వేడిగా ఆయిల్ని కాగబెట్టుకున్నాం కదా, ఆ ఆయిల్ని అలాగే వేసుకోండి. చల్లారిన తర్వాత అయితే వేసుకోవద్దండి. వేడి వేడి ఆయిల్ని మొత్తం అలాగే పోసేసుకొని ఇదంతా కూడా చక్కగా కలిసేటట్టు కలుపుకోవాలి. అడుగునున్నది కూడా మొత్తం పైకి వచ్చేలాగా మిక్స్ చేసుకొని కలుపుకోవాలి. ఈ ఆయిల్ అంతా కూడా పచ్చట్లో బాగా కలిసిపోయిన తర్వాత ఒక్కసారి టేస్ట్ చూసుకోండి. పులుపు కానీ ఉప్పు కానీ కారం కానీ ఏది సరిపోకపోయినా మళ్ళీ చూసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. దీనిలో అయితే కొంచెం సాల్ట్ సరిపోలేదు, నేను 1 టీ స్పూన్ వేసాను కదా, మళ్ళీ ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకొని ఇదంతా కూడా చక్కగా మిక్స్ చేసుకున్నానండి. మొత్తం వేసుకొని మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి టేస్ట్ చూసుకోండి. నాకైతే అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి. చాలా టేస్టీగా ఉందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇదంతా కలుపుకున్నాం కదా, ఇంకా దీన్ని సర్వింగ్ బౌల్లో తీసుకుందాము. ఇంతే అండి, సింపుల్గా టేస్టీగా ఉల్లిపాయతోటి నిలువ పచ్చడిని ప్రిపేర్ చేసుకోవడం. మనకి ఎప్పుడైనా జలుబు చేసి కారం కారంగా పుల్ల పుల్లగా ఏదన్నా తినాలనిపిస్తే 10 నిమిషాల్లోనే ప్రిపేర్ చేసుకొని కమ్మగా కడుపు నిండా తినేసేయచ్చు, అంత బాగుంటుంది. అసలు మీరు ఎప్పుడైనా ఇలాంటి పచ్చడి తిన్నారా అండి? తింటే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి అసలు మీకు నచ్చిందో లేదో కూడా కామెంట్ చేయండి. చాలా బాగుంటుందండి. చపాతీలోకి అలాగే పప్పులోకి కూడా సైడ్ డిష్గా చాలా రుచిగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. చూసారు కదండి వీడియో నచ్చిందా మీకు? నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you.